ఈ ఉదయకాలము దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాగ్దానం చూస్తున్న దేవుని ప్రజలందరికీ మా వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాగ్దానం చూద్దాం చూడండి. కీర్తనలు నూట ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం. నూట ఏడో కీర్తన ఇరవై ఎనిమిదో వచనము. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలన్నిటిలో నుండి వారిని విడిపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడున్న వాక్యం ఏదంటే, శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన ఆపదలన్నిటిలో వారిని ఆపదల అన్నిటిలో నుండి వారిని విడిపించెను. మనకు శ్రమ, ఇబ్బంది, ఆపద వచ్చినప్పుడు ఆ శ్రమకు తట్టుకోలేక యెహోవా సన్నిధిలో మనం మొరపెట్టాలి. యెహోవాకు ప్రార్థన చేయాలి. మన యేసు ప్రభుకు నువ్వు తప్ప నాకు ఎవరు ఆదుకున్న వాళ్ళు లేరు ప్రభు అన్నప్పుడు మన శ్రమను చూసి ఆయన మనకు సహాయపడతాడు, కృప చూపుతాడు. దయ్యగల దేవుడు మన యేసయ్య. ఆపద కాలంలో ఉన్నప్పుడు, ఒంటరి సమయంలో ఉన్నప్పుడు మన దేవుడు మన ప్రాణాన్ని కృంగిపోకుండా ఆయన అన్నిటిలో నుండి విడిపిస్తాడు. విడిపించే శక్తిమంతుడు, బలమైన దేవుడు. నువ్వు కూడా ఈ ఆపదలో, ఈ అక్కర్లో, ఇబ్బందులో కలిగి ఉంటున్నావేమో, దేవుడు నీ పక్షాన కార్యం చేస్తాడు. నువ్వు మొరపెట్టాలి. ఆయనకు మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మొరను ఆలకించి ఆపదలన్నిటిలో నుండి విడిపిస్తాడు. విడిపించే దేవుడు, తప్పించే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకున్న దేవుడు మన యేసు ప్రభు. అందుకనక ఈ ఉదయకాలం నువ్వు ఎక్కడ ఏ సమయంలో ఉన్నా, ఆపదలో ఉన్నా దేవునికి మొరపెడితే దేవుడు విడిపిస్తాడన్న నమ్మకం మాత్రం వదిలిపెట్టకూడదు. నీకు నమ్మకం లేదంటే దేవుడు కూడా విడిపించడు. నమ్మకం కలగాలి, విశ్వాసం కలగాలి, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి. నా నిరీక్షణకు ఆదరణకర్త, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు మన యేసయ్య. కృంగిపోయిన పరిస్థితులు వారు కృంగిపోవాలని అలా చెప్పే దేవుడు కాదు. అలా నుండి లేవనెత్తాలా అనే మన చేయి పట్టుకొని నడిపిస్తున్నాడు. కలవరి శిలువలో తన ప్రాణం కూడా మన కోసం పెట్టిన దేవుడు శక్తిమంతుడు గనక ఈ ఉదయకాలం నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రభువుకు నువ్వు మొరపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీ ప్రాణమును లేవనెత్తుతాడు. శ్రమకు తాళలేకనే యెహోవాకు మొరపెట్టిరని చూస్తున్నాం. ఇశ్రాయేలు ప్రజలు శ్రమకు తట్టుకోలేకనే యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన ఆపదలో జ్ఞాపకం చేసుకున్నాడు. తన నిబంధన చేసినాడు కనుక నిబంధనను బట్టి దేవుడు వారికి ఆపద నుండి విడిపించాడు. అందుకనక మన ఉదయకాలం మన యెహోవాకు మొరపెడదాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల యేసయ్య, కృపగలనైనా సర్వోన్నతమైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతి స్తోత్రంనైనా నీ కృపను అనుగ్రహించి నీవేనైనా మంచి మనసుతో నీకు మొరపెట్టే కృప నీ బిడ్డలకు దయచేయి. శ్రమకు తాళలేక నీ యెహోవా కొరకు మొరపెట్టినప్పుడు ఆపదలన్నింటిలోంటి విడిపిస్తానన్నావు. విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు నీవే కదా నాయన. ఎవరున్నారు ఈ లోకంలో మాకు? ఎవరున్నా విడిపించేవారు కాదు నాయన. నీ ఒక్కనివే విడిపించి నువ్వు మహిమ పొందమని ఎందరో నశించిపోతున్నారు, వారందరి దగ్గరికి వెళ్ళి ఆపదలు విడిపించి రక్షించి నువ్వు కాపాడి బలపరుచు. మరింతగా నీ మాటలు ఊరటిచ్చి మరింతగా నీ మాటలు బ్రతికించినట్టుగా కృంగిపోయిన పరిస్థితులు కూడా నీ మాటలు బ్రతికించే మాటలునైనా బ్రతికించిన మహిమ పొందమని నీ సన్నిధి కాంతిని నీ బిడ్డల మీద ప్రకాశింపచేసి నీ ముఖ కాంతిని నువ్వు కుమరించి నీ మహిమ పొందమని, దుష్ట శక్తుల నుండి నేను దుష్ట సాతాను నుండి ప్రతి ఒక్కరిని విడిపించి నేను నువ్వు మహిమ పొందుకోమని నీ బిడ్డలందరినీ నీకే సమర్పిస్తూ మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి నీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం మీరందరూ కూడా ప్రభు మన దేవుడు శక్తిమంతుడు, ఆపదలు అక్కర్లున్న విడిపించే దేవుడు ఉన్నాడని మరవకుండా ఆయనకు మొరపెడదాం. ఆయనే మనకు ఆదరణకర్త, బలపరిచే దేవుడు. అందుకనక అలా ముందు కొనసాగుదాం. మీకు అందరికీ మా వందనాలు.